హలో, ఏ అత్తరా? అత్తను అత్తను. నీ భర్త రానా రా మామ? నేను వాళ్ళందరూ చెప్పినావా మరి? చెప్పు చెప్పు, అందరు చెప్పు, మళ్ళీ ఫీల్ అవుతారు కొంచెం చెప్ప కొంచెం చెప్పకపోతే. పైసలు సరిపోలేదు అంటే ఎట్లరా? నీ వాళ్ళు ఏం చేయాలన్నా అప్పు చేయి. బర్త్డేలకు ఎట్లుంటుందిరా DHOOM Dham ఉండాలి కానీ. సరే నేను కొన్ని ట్రై చేస్తా, నువ్వైతే మళ్ళా నారాజు కాకుండా చూసుకో పిల్ల ఆడికి వచ్చినాక. అందరు చెప్పు జరా, అందరికి మొత్తం గట్టిగా పంపించాల. మళ్ళా సంవత్సరం దాకా రా, అందరు నీ బర్త్డే కోసం వెయిట్ చేస్తుర్రు గట్టిగా ఉంటుందని. ఏ సరే మామ, నేను కొంచెం సెట్ చేస్తా. సరే అక్కడ వెళ్దాం తీ అందరం. ఓకే ఓకేరా. అమ్మా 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 బాబా ఏడు మునిగి పిలిస్తే పడతలే, ఎన్నిసార్లు పిలవాలని ఆ పని.
ఏంటిదిరా కిలో గడ్డి బాగా మొలిచిందని వీకుతాను. ఏంటిది
గట్టి ఉన్నాడు పొలకుంటా ఇక చేనులా.
ఏంటిదిరా?
నాకు రెండు వేల రూపాయలు కావాలి.
రెండు వేలా? ఏమి ఇటుకురా రెండు వేలు?
మా దోస్తు కానీ పుట్టినరోజు ఉంది.
గాని పుట్టినరోజు అయితే నీకేమి ఇటుకురా రెండు వేలు?
పుట్టినరోజు ఉట్టికనే వెళ్తుందా అమ్మ? వానికి ఇంత కేక్ పడకపోదా? అర్ధ కిలో కిలో మా దోస్తు కాలు వస్తారు, వాళ్ళని నడుచుకోవద్దా?
ఆంది పుట్టినరోజు అయితే ఆడు ఖర్చు పెట్టుకోరారా? నువ్వేంద్రా ఖర్చు పెట్టేదానికి?
నా పుట్టినరోజు అప్పుడు కూడా వాడిని పట్టుకొచ్చిండు, ఖర్చు పెట్టినాడు కూడా. ఇప్పుడు నేను కూడా పెట్టాలి దానికి అట్లా.
నిన్ననే కాదురా మూడు వేలు ఇచ్చింది. ఏం చేసినావురా పైసలు? లగ్గం పోతానా కావాలా కావాలని నెత్తి మీద కూకుంటివి ఇచ్చేదాకా.
నిన్న అంది నా లగ్గం వేరేటి ఉంది లగ్గం.
మరి అవేం చేసినావురా?
ఖర్చు అయితే అమ్మా, లగ్గం అన్నప్పుడు ఖర్చు కావా?
ఈ ఖర్చు పాడువాడ. పొద్దుకి ఏ టైంకి వచ్చినావురా?
ఇంక భరత్ ఉన్నదమ్మా, భరత్ చేసి ఇంత తాగి చేసి వచ్చేసరికి పన్నెండు అయింది. నిన్ను వచ్చినాక లేపి నన్ను లేవ్వలే, పండుకున్నావు మంచిగా. నేను పెట్టుకొని తిన్నా పన్నా.
ఇప్పుడు నా దగ్గర లేవు కాదురా పైసలు అంటే ఎట్లా
చూడమ్మా లేవంటే నడుతుందా అనే దోస్తులు ఉన్న కాడ.
ఎట్లరా? చిట్టు కట్టేది ఉన్నది పాడువాడ, నా దగ్గర పదిహేను వందలే ఉన్నాయిరా.
పదిహేను వందలు ఉంటే ఇంకో ఐదు వందలు నేను అడక చెయ్యి, చిట్టి పైసలు మళ్ళీ వస్తాయి.
అప్పటి వరకు అప్పటి వరకు చూస్తా పోను.
సరే నువ్వేటో పోతానో పోయిరా, పాపడి వరకు చూస్తా.
అప్పుడు నేను రాను, ఇప్పుడు అడే పోతున్నా.
ఆగా ఇప్పుడు ఇప్పుడు అంటే ఎట్లరా పైసలు?
చిట్టికి దాచుకున్న పైసలు ఉన్నట్టుగా అయ్యి చూడమ్మా. నువ్వు చెప్పితే నాకు ఎవరు తప్పేనా బయట మళ్ళా?
అప్పేమిటికి రా? మళ్ళీ అప్పు చేస్తే ఎవరు కడతారా? నేనే కాదురా.
మరి నువ్వే కట్టాలి.
ఇప్పుడు నా దగ్గర లేవురా, చిట్టు కట్టేటివి ఉన్నాయి.
పదిహేను వందలు ఉన్నాయని చెప్పినావు కదా చిట్టి పైసలు, మరి ఇంకేనా ఇచ్చేదానికి ఇంకో ఐదు వందలు కలిపి.
గిట్ల అయితే ఎట్లా కొడుక, యాళ్ళకు రాత్తలేవు అయితివి, బుక్కడి బువ్వ తింటలేవు అయితివి, తింటానవా అర టైంకు? ముఖం చూడు ఎట్లా గుంజుకపోయిందో.
నీ అవ్వ రోజు రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టుకుంటూ వస్తాను దోసగాళ్ళకు. నేను తినగానే నేను తింటే కడుపు నిండా తాగుతా, మంచిగా దోసగాళ్ళు తినిపిస్తా తాగిపిస్తా. అర్థమైందా నీకు?
పైలం బిడ్డ చూడు బాగా ఎండ పాడగానెట్లా కొట్టి పాడైతాను. చెప్పండి రా పొద్దుకంగ ఇంటికి.
సరే
దానికి చెప్పినావా మరి?
దానికి ఏందో చెప్పేది, దానికి చెప్తే ఇప్పుడు మళ్ళా లొల్లి.
సరే పైలంగా పోయిరా కొడుక, రాంగ పోంగ పైలం, సరేనా?
మళ్ళీ వస్తాడా చెప్పిన వస్తాడా అని చెప్పు, ఉర్రకని చెప్పు. ఇంట్లో విజయమానం పోతుంది చుట్టుపక్కల చూస్తే బాగా నోరేస్తుంది మా నడమ.
సరే సరే బిడ్డ నేను చెప్తా. దానికి బాగా అవుతుందిరా.
మరి నువ్వే చూసుకో జరా.
సరే పైలం కొడుక, పైలం బిడ్డ, రాంగ పోంగ పైలం.
పోయేత్తమ్మా నుంచమ్మా. సరే సరే అమ్మా.
పోరాడు ఎండ పాడగానే ఎట్లా కొడుతాందిరా పోకంటే ఇంటలేడా. పోయిరాని ఏడుకో ఏడుకత్తన్న కొడుకు కడ్డి పాడువాడు బాగా వచ్చి ఎండ పాడువాడు ఎట్లా కొట్టి పాడైతాంది. ఈ రా కాలం కాని కాలంలో ఈ రాళ్ళవాడ పాడు రాళ్ళవాడ పడి కాయలన్నీ రాలిపాయి. ఇప్పుడు ఒక్కనాడ ఇంటికాడ ఉంటే కాయలు తెంపుదామంటే వాడు ఇంటికాడ ఉంటలేకపాయి. ఇంకా రమేష్ రమ్మని కాయలన్నీ తెంపు అనాలి. ఏం చెప్తాందో కదా. BHAVANI గిరి నీళ్ళు పట్టుకురాయే. అబ్బా దీనికేమో గడ్డి వీకమంటావు, దానికి సాత కాదు పానం. ఏం పని ఏం పని చేస్తుందో.
ఇగో
అబ్బా పంచనే
అత్తమ్మ, పైసలు ఉన్నాయి అన్నావు కదా, ఇత్తే నేను దుకాణంలోకి పోయేస్తా.
దుకాణాలక ఏమిటికే?
అయ్యో నూనె ప్యాకెట్ అయిపోయిందని నిన్ననే చెప్పినా కదా అత్తమ్మ.
అయ్యో ఉన్న కాడికి ఆడు ఏటో ఎవరిదో పుట్టినరోజు పోతానో దానికి ఇచ్చిన
ఏంది అత్తమ్మ, నేను నిన్ననే చెప్పినా కదా.
ఉద్దరగిట్ల దేపో రాదే.
అయినా ఆయన ఎక్కడికి ఏండు, ఇంకా లేవ్వలేదు కదా.
అగో ఆడు పొద్దుగానే లేచిండు కాదే, నీ పని మీద నువ్వు ఉంటే వాని పని మీద వాడు ఉండే. ఎవరిదో పుట్టినరోజు పోతా అని పైసలు అడకపోయిండు నా దగ్గరికి వచ్చి.
అవునా, మరి నాకు చెప్పకుండానే పోయిండు.
నన్ను మా చెప్పమన్నాడు తీయే.
ఉన్న పైసలు ఆయనకి ఇచ్చినాక నేను నూనె పొట్లం ఎట్లా తేవాలి అత్తమ్మ? కొన్ని ఆయనకి ఇచ్చి కొన్ని ఇత్తే అయిపోవు కదా.
ఉద్దర దేపో రాదే,
నేను ఉద్దర కోనత్తమ్మ, మొన్న తీసుకొచ్చిన ఇంక ఇయ్యలేదని ఆ సీనన్న ఊక అడుగుతుండు. ఇప్పుడు మళ్ళీ ఉద్దర పోతే ఏమంటాడు?
నువ్వు ఊరు పెట్టిపోతానవా అనే ఉద్దర పైసలకే తేపో.
నేను పోనత్తమ్మ. అయినా నీ కొడుక్కి బరువు బాధ్యత ఏం చెప్పవా? అడిగినప్పుడల్లా ఇట్లా పైసలు ఇచ్చుకుంటే పోతే ఎట్లా? నేను చేసిన వాళ్ళకే పోవట్టే, నువ్వు చేసిన వాళ్ళకే పోవట్టే. ఆయనకి బరువు బాధ్యత ఎప్పుడు తెలుస్తుంది అత్తమ్మ? ఆయన పైసలు కూడా ఆయన సంపాదించుకోకపోతే ఎట్లా?
ఏంటిదే ఏందో బరువు బాధ్యత అని బాగానే మాట్లాడతాను. నా కొడుకు గురించి నాకు మా ఎరక, నువ్వేందో చెప్పేది? ఏమో నీ అవగారింటి కంచి తెచ్చిస్తానవా? నా కొడుకు పుట్టినరోజుల కాడికి దోస్తుల కాడికి పోతే మంది నల్లముఖం కాదా, చిన్నతనం కాదా? నా కొడుకు అంటే ఎక్కువ నానే? ఏందో నువ్వు కనుక కట్టం చేసి సంపాదించినట్టు ఇచ్చినట్టు మాట్లాడతావు.
నల్లముఖం కావాలి, దోస్తులతో తిరగద్దా నేను అంటలేను. సంపాదించుకోవాలి, సంపాదనకు తగ్గట్టు జల్సాలు చేసుకోవాలి. ఏ సంపాదన లేనిది జల్సాలకు తిరిగితే నలుగురు ఏమనుకుంటారు అత్తమ్మ? నువ్వు కూడా అట్లనే కొడుకుని వెనకేసుకొస్తావు.
ఇక నువ్వే చెప్పాలి, నీ ఇంట్లో ఏం గతి లేకున్నా కూడా నా అన్న ముఖం చూసి నేను లగ్గం చేసుకున్నా, లేకపోతే నిన్నెవడే చేసుకునేటోడు? ఏందో ఇప్పుడు చెప్తాంది బరువు బాధ్యత తెలియదా మొదలు? తినబుద్ధి అయితే కూర వండుకొని తిను, లేకపోతే ఇంత తొక్కు వేసుకొని తినిపో, తెచ్చినాక అండుదు. నా కొడుకు అవ్వ లగ్గం అద్దే లగ్గం అద్దే అంటే చేసుకోరా కొడుక చేసుకోరా కొడుక అని నా అన్న బిడ్డ అని తలగబెడితే ఇప్పుడు ఆడు తిరిగే ఈడేనాయే, ఇప్పుడు తిరగకపోతే ఎట్టా? ఏందో అచ్చి గిట్లా గట్లా అని ముచ్చట పెడతాను.
ఇట్రా మళ్ళీ వేను, మళ్ళీ దోసగాళ్ళతో తాగొచ్చినావు.
బర్త్డే
గా బర్త్డేలు గవ్వి గివి అనుకుంటేనే తిరుగు. ఇల్లద్దు, పెళ్ళమద్దు, సంసారం వద్దు, ఏదద్దు.
బయటపోయినా నువ్వు ఇన్నే ఉన్నావు కదా.
ఇంట్లోనే ఉన్నా. ఆ పెళ్ళానికి ఏం అవసరం, ఇంట్లోకేం అవసరం, ఏమైనా పని చేద్దాము ఏది లేదు. దోస్తులు ఎంబడి తిరుగుడు, పొక్క వరగా తాగి ఇంటికి వచ్చుడు. ఏమేర్పడుతుంది నీకు?
నీకు తెలియదని బాధపడుతున్నావు మందు
ఏం మాట్లాడుతున్నావు? తలకాయ ఇట్లా ఖరాబ్ అయిందా? నీతోటి నేను కూడా తాగాలనా? అంతా ఒళ్ళు తెలవకుండా ఎందుకు తాగొచ్చినావు?
బాగా అయింది పార్టీ, బాగా పెద్ద చేసింది ఆడు. మంచిగా అయింది.
బగ్గ తాగి బండి అన్నే వారేసి వచ్చినావా? నడుచుకుంటూ వచ్చినావు?
అయ్యో బండి
బండి ఏమైంది? బండి
ఏం లేదు, రేపు తెస్తా ఎప్పుడు.
నిన్ను వేసుకొని నా జీవితాన్ని నాశనం చేసుకున్నా. ఛీ, ఎక్కడ తిరిగిపోతున్నా అంటగా తిరు నాకు.
ఇప్పుడు ఏమైందా నీకు? ఆడుతూ
ఏమైంది? ఏం కాలే, నా రాత్రి ఇట్లా పాడైంది.
రేపు పట్టుకొస్తా, ఎందుకు కొడుతున్నావు బండి?
పట్టుకొత్తవా? ఏడున్నదని పట్టుకొత్తావు? తాగేనన్నా వారేసి వచ్చినావా? లేకపోతే తాగిన కాడ నిండకపోతే ఆడ ఉదబెట్టి వచ్చినావా?
ఎటలే కుదబెట్టుడు కాదేడు
మా కుదబెట్టకపోతే ఏం చేస్తావు? నేను ఉషా ఇస్తాడా ఉత్తరా నీకు? వట్టిగానే పోతారా బాటిలాకు బాటిలు?
పిసదాని నువ్వు. రెండు వేలు మూడు వేలు పడకపోయి ఇంకేమంటున్నా తాగిపించుకుందాం. అవులే
గవ్వే గా మాటలతోటే మనిషిని అల్లగొట్టు. ఇలా బండి కుదబెట్టినావు, రేపు పిల్లు కుదబెడతావు, ఆవుల ఎల్లుండి తాగడానికి సరిపోకపోతే నన్ను కూడా కుదబెడతావు. నేను అన్న దాంట్లో తప్పే ఉన్నది.
బండి కుదబెట్టలే, పోలీసు వాళ్ళు పట్టుకుర్రు. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు
ఒళ్ళు తెలవకుండా తాగి ఇంటికి వస్తే పోలీసు వాళ్ళు పట్టుకోక పెళ్లి చేస్తారా దగ్గరుండి?
ఆగినందుకు పట్టుకోలేదు వాళ్ళు. బండి పేపర్లు డేట్ అయిపోయిందని పట్టుకున్నారు. పంపుతా పిస పిసరితే నీ
చంపు నన్ను, చంపి నువ్వు ఊసిపోయిన గొడ్డలు కావాలో ఒక్కనివే బతుకు.
అంతే మరి.
అసంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నా జీవితం ఎందుకు నాశనం చేసినావు?
సుఖం కోసం
పని పాట లేనోనికి నీకు పెళ్ళ ఎందుకు, పెళ్ళం ఎందుకు, తల్లి ఎందుకు, ఇల్లు ఎందుకు? ఏమన్నా కూడా సాగుపో.
పీకు నేనేం చేస్తానా దొంగ.
ఏందే ఏమిటికి ఎడతానవే?
నా బతుక్కి ఏడు కాకపోతే ఇంకేమున్నది అత్తమ్మ? అగో నీ కొడుకుని చూడు, ఒళ్ళు తెలవకుండా తాగొచ్చి బండి ఎన్నో వారేసి ఇచ్చిండు. ఆ బండి ఏం చేసినావు అన్నందుకు నన్నే కొట్టి చంపిండు.
అగో బండి ఏదిరా? బండి ఆడ ఏడ పెట్టచ్చినావు?
బండి అమ్మ బయట పెడితే దొంగలు ఎత్తుకుపోతారని పోలీస్ స్టేషన్ పంపించిన.
ఆ పోలీస్ స్టేషనా? అయ్యా అయ్యా పైన రా జరా, కాలు మంచిగా పెట్టుకోరా, ఇంట్లో వండుకుందు రారా.
నాకు లేదమ్మ, ఇల్లు లేదు.
నీ కొడుకు బాగా కట్టం చేసిండు అత్తమ్మ, కట్టం చేసి వచ్చిండు ఇంత గోరుముద్దలు తినిపి.
అయ్యో ఏంటి ఏం మాట్లాడతానవే? నీ మాటలు చేయబట్టే వాడు గట్ల తయారవుతాడు.
బాగా చెప్తున్నావు అత్తమ్మ, నీ కొడుకును బాగా వెనకేసుకొస్తున్నావు. ఎదిగిన కొడుక్కి ఓ పని అయ్యి పాట అయ్యి అని చెప్పావు కానీ కోడలు బుద్ధి మాట చెప్తే నీ కోడలికి వచ్చేదైందా?
ఏయ్ ఏం మాట్లాడతానవే? దవడల దగ్గరకు వస్తా, నా కొడుకు గింత నిమ్మలం లేకుండా చేస్తానవేందా? ఇంటికి వస్తామని పరిపరి వందనిత్తలేవు, నువ్వే ఉన్నావే.
దోస్తులతో తిరిగి తాగత్తనే విలువ అత్తమ్మ. రోడ్డు పొంటి తాగిరంగా ఎంతమంది చూసిర్రో, నీ విలువే ఉంటది, ఇంటి మర్యాద ఏముంటది, ఇజ్జత ఏమన్నా ఉంటదా?
ఇల్లు
నువ్వు గిట్లా వాడికి నిమ్మలం లేకుండా చేస్తాను కాబట్టి వాడు బయట తిరిగత్తాండే. వాడు తాగుతాడు, తింటాడు, తిరుగుతాడు. నీకేంది నట్టం?
నేను చేయబట్ట సంపాదించుకో అనుడు నా తప్ప, పైసలు ఖర్చు పెట్టకు అనేది నా తప్ప, బుద్ధిమాత ఎప్పుడు తప్ప అత్తమ్మ.
ఏం బుద్ధి మాట చెప్తానవే నువ్వు కనుక చెప్తాను. నువ్వు గిట్లా నిమ్మలం లేకుండా మాట్లాడతాను కాబట్టి వాడు బయట తిరుగుతాడు.
ఆయన తోటలను చూడుపో, మంచిగా పని చేసుకుంటా పిల్ల జల్లలతోటి మంచిగా సంతోషంగా ఉన్నారు. నా బతికి ఎట్లా పాడైంది? పెళ్ళై నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఓ పిల్ల లేదు జల్ల లేదు. పెళ్ళవా తిన్నవా, పెళ్ళవా ఏం చేస్తాను? ఒక్కనాడన్న నోరు తెరిచి మాట్లాడిండా నాతో నీ కొడుకు? చూడు ఏమన్నంటే తాగచ్చుడు, ఇయ్యరమ్మ ఎర్రదన్నుడు. ఇందుకేనా నన్ను ఇచ్చి లగ్గం చేసింది?
ఏందే ఊకున్న కొద్దీ నోరు బాగా లేపుతాను. ఈ లగ్గం పాడవాడా, లగ్గం చేయకుండా అయిపోవు. నా కొడుకు ఉరిపోసినట్టు అయింది నేను ఇచ్చి లగ్గం చేసి. గింత నిమ్మలం నేను బతుకు చేస్తాను నా కొడుకుది నాది.
ఏం చేసిన అత్తమ్మ లగ్గం చేస్తే? నేనేమన్నా రాష్ట్రం పాన పెడుతున్నానా? పని చేయమన్నా తప్ప? పెళ్ళాన్ని కాదడా పెళ్లి చేసుకున్నాడు?
ఏ నా కొడుకు సాధిస్తే సాధినట్టానే, నేను పెడతలేనానే పువ్వా, నేను తెచ్చి పెడతలేనానే నీకు?
తా తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తి ఎవడా వెనకేసుకొని తిరుగుతాడు? వానంతట వాడు సంపాదించుకుంటేనే కదా విలువ.
ఇప్పుడు అడక్క తింటున్నావా?
ఆ నా బతుకు నిన్ను లగ్గం చేసుకున్నాక అడక తిన్నట్టే ఉన్నది.
పో పీకు పల్లెం పట్టుకొని రోడ్ ఎక్కు.
పీకతందుకేనా నన్ను లగ్గం చేసుకున్నది? మా అయ్యవ నీ చేతిలో పెట్టింది. సాదుకోమని ఇచ్చిర్రా, సంపమని ఇచ్చిర్రా?
ఏ కొడితే సీర్తా.
ఆ
ఎక్కువ మాట్లాడితే చీరుతా.
ఆ సీర్తావు సీర్తందుకే కదా నన్ను చేసుకుంది.
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడ నోర్మయ్.
ఎందుకు నోరు ముత్తా? అసలే ముయ్యా.
ఏంటిదే ఊకున్నా కొద్దీ ఏదో వాతో తలగవాడు కొలుచుకుంటానా?
ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కొలుసుకునుడా?
అసలు ఈ లగ్గం పాడవాడ లగ్గం చేయకుండా అయిపోవు. అద్దనంగా నా కొడుకిచ్చి లగ్గం చేసిన నిన్ను.
ఏమైంది నీ కొడుకు ఇచ్చి ఎత్తే? నా మేడ వచ్చినావు, నా కుర్తాడు బిగించినావు.
ఏంటిదే ఊకున్నా కొద్ది బాగా మాట్లాడతాను? మోగోడు ఆడా నువ్వా? నీకేందే నేను తీసుకొచ్చి పెడతలేనా? నీకేం కావాలంటే అరుచుకుంటలేనా?
బజార్లో కుక్క కూడా తింటుంది టైంకి తిండి. ఆ కుక్క కంటే హీనం ఉన్నది నా బతుకు.
ఏంటిదే ఏం తక్కువైందే? నువ్వు నువ్వు గిట్ట చేయబట్టే వాడు గట్ల తయారైండు.
అన్నీ ఎక్కువనే అయినాయి. బుద్ధిమాత చెప్తే గిట్లనే తయారవుతారు కదా.
ఇగో నాకు చెయ్యి లేపేదాకా చూడక చెప్తున్నా, చక్కగా నడు, వింటున్నాడు
నా అయ్యవ్వ కొట్టుమనే పెట్టిరి నీ చేయిలా.
ఏందో ఊకు. ఆగురా ఆగురా, అసలు సప్పుడేకుండా పా బిడ్డప్ప. ఎప్పుడు తినవో ఏమో గిట్ల అయిన వేంద్ర నీ తాగుడు పాడుపడదా. బుక్కడంత బువ్వ తిందుదా.
ఏం కూర?
అదేంటిది పప్పు చేసిన
కోడి కూడా అనేది ఏమైంది?
అండుతుందా బిడ్డ, ఆమ్లెట్ ఏమన్నా దా బిడ్డ దా.
ఆమ్లేడే.
మెల్ల గింతగానే తాగకుంటే ఏంద్రా పానం ఖరాబ్ అవుతుంది కాదురా.
కిషోరా, అమ్మ మంచిగా ఉందా ఇప్పుడు?
మంచిగా ఉందిరా.
తీసుకొచ్చిరా మరి? సరే కానీ ఇటు ఇంకా పైసలు రా, పైసల కోసం వచ్చి నేను.
అరే నేను అచ్చిత్తు గారు, నువ్వు ఎందుకు వచ్చినావు ఇంటికి?
అదేంది ఇప్పుడు అత్త ఏమైందిరా?
అరే అద్దరా పోరా, ఏం చేయాలి నీ అత్తరా
ఇదే మూచారా పైసలు అడిగితే దొబ్బే పడుతుంది. ఇస్తావా అసలు నువ్వు పైసలు?
ఇత్తరా? రే అరే ఇయ్యాల రేపు అటు ఇత్తరా
ఎప్పుడు ఇస్తావు? కరెక్ట్ చెప్పు నాకు. ఇయ్యాలి ఇస్తావా రేపు ఇస్తావా?
ఇత్తరా రే రేపు ఇత్తరా.
ఏమో తడబడ పడితే కరెక్ట్ ఏం చెప్తలేకపోతే అసలు గిట్ట సంగతి కాదు. అత్త ఆగురా, ఇప్పుడు ఏమైంది?
మరి పోరా, దండం పెడతా పోరా. ఏంది అరే అద్దరా.
ఏంటిది ఏమో పైసలు అంటావేంది?
ఇంకా పైసలు ఇయ్యరా అత్త నాకు?
మొన్ననే బండి కంది తెచ్చిన పదిహేను రోజుల కింద అప్ప చెప్తి.
గవి కాదు, నీ పానం మంచిలో సాగు బతుకులు మా అమ్మ అని చెప్పి పైసలు కట్టుకున్నా యాభై వేలు గవిడి కోసం వచ్చాను నేను.
ఏంది
ఇప్పుడు ఎట్లున్నది మరి?
నా పానానికి ఏమైంది మంచిగా? అవురా ఏందిరా ఈ PAWAN చెప్పే మాట నిజమేనా? ఏందిరా ఈయన చెప్పేది నిజమా? నా పానం మంచిగా లేదని పైసలు అడగచ్చినవా? చెప్పవేందిరా?
నిజమే అత్త, అడకొచ్చింది యాభై వేలు అడుగు.
ఏందిరా కొడుకా, నువ్వు బయట పైసలు అడగద్దని చెప్పి కట్టవో నట్టవో ఆన్నో ఈనో పైసలు అడగచ్చి నా కొడుకు సంబరంగా ఉండాలా నీకు పైసలు చేతిలో పెట్టిన కాదురా. ఇవాళ నేను చచ్చిపోయినా అని చెప్పి పైసలు అడగచ్చుకుంటావారా నువ్వు? ఏం కొడుకు ఉన్నావురా? నా కడుపులో ఎట్లా పుట్టినవురా నువ్వు? ఒక్కగానొక్క కొడుకు అని గావురం చేసిన కాదురా, గావురానికి తగ్గ ప్రతిఫలం మంచిగానే ఇచ్చినవురా, నాకు మంచిగానే ఇచ్చినవు. అడిగినప్పుడు అలా నా కొడుకు ఏడ బాధపడతాడో, నా కొడుకు చిన్న పోవద్దు, పది మందిలో నా కొడుకు గొప్పగా ఉండాలని చెప్పి పైసలు తీసుకొచ్చి ఇచ్చిన కాదురా. ఇయ్యారా నేను చచ్చిపోతానని చెప్పి ఇంకో దగ్గర బాగా అడకచ్చుకొని తింటావారా నా పేరు చెప్పుకొని? ఇదంతా ఏమిటికి రా? నన్ను చప్పుడేగా నా రక్తం అమ్ముకొని తెచ్చుకొని తినరా. ఇంకా ఇట్లా ఎంతమంది దగ్గర అబద్ధాలు ఆడుకుంటే పైసలు తెచ్చుకొని తిన్నావురా?
అంటే అత్త ఇప్పుడు నీకు ఏం కాలేదా?
నేను మంచిగానే పాడైనా.
అవురా, ఏం మనిషివిరా? నీ జల్సాల కోసం తల్లి పానం మంచిలేదు కానీ అప్పులు తెచ్చుకొని తింటున్నావురా. ఏం మనిషిరా? కష్టపడి సంపాదించుకోవాలి కాదురా, ఏనారా?
అరే
అయినయి ఎన్నంటే ఏమున్నదన్నా, ఉన్నదంతా మా అత్తమ్మ దగ్గరనే ఉన్నది, పోయిందంతా మా అత్తమ్మ దగ్గరనే పోయింది. చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నా కొడుకు ఎక్కడ లోటు రావద్దు, నా కొడుకు పది మందిలో దర్జాగా తిరగాలని అడిగినప్పుడల్లా వేలకు వేలు వేలకు వేలు పైసలు ఇచ్చుకుంటూ వచ్చింది. పెళ్లి కాక ముందంటే బలాదురుగా తిరిగిండు. పెళ్ళైనాకనన్నా కొడుక నీకో సంసారం ఏర్పడ్డదిరా, నీకో పెళ్ళం వచ్చింది, దాన్ని నడుచుకోవాలి, దానికి ఇంట్లోకి తెచ్చిపెట్టాలి, నీకో సంసారం ఏర్పడ్డది, నీ బతుకు నువ్వు బతుకురా, ఏదన్నా పని చూసుకో పాట చూసుకో అని బుద్ధి మాట చెప్పాలనా? లేదు, ఎన్ని పైసలు అడిగితే అన్ని పైసలు ఇచ్చుడే. ఏమనంటే నా కొడుకు పది మందిలో తిరగద్దా, వాడు మొగోడు, దోస్తులకు పోతాడు, తాగ పోతాడు, తిరగ పోతాడని ఇన్ని రోజులు వెనకేసుకొచ్చుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఆ పైసలు కూడా ఆమె రక్తం అమ్మి కడుతుంది, ఏం కాదు, కొడుకు కోసం పానం కూడా ఇస్తుంది. ఏమత్తమ్మా ఇయ్యవా?
కట్టత్తమ్మా, యాభై వేలేనట కట్టు.
అరే పైసల కోసం కన్న అవ్వనే మోసం చేసినవురా, ఏం మనిషివిరా నువ్వు? ఇక నేను చచ్చింది అనుకో నీ ఆస్తి కూడా ఇల్లు జాగా ఎవరికన్నా అమ్ముకోరా, ఇక నేనే పోతారా నీ కళ్ళ ముందట కనబడ.
నన్ను క్షమించమ్మా, నువ్వు పోతమ్మా, నువ్వు పోతే ఈ బతుకు అర్థం లేదమ్మా. నేను తప్పు చేసిన, నన్ను క్షమించమ్మా, క్షమించు. నువ్వు చూపించే ప్రేమ వల్ల నేనేం చేస్తున్నా అని కూడా నాకు తెలియలే.
లేరా లే, ఏడవకురా, ఇప్పుడు ఏడితే ఏమవుతుందిరా, లే.
బాబు చచ్చిపోయినాక మీకు అండగా ఉండి నేనే మిమ్మల్ని చూసుకోవాలి, కానీ మీతోనే నేను పైసలు పెట్టించుకుంటున్నా అమ్మా.
ఊకో బిడ్డ, ఏడవకురా,
నన్ను క్షమించే. నిన్ను కూడా తాగచ్చి తిట్టి కొట్టి చిత్రహింసలు పెట్టిన, అయినా నువ్వు నన్ను విడిచిపెట్టిపోలేదు.
అద్దు, నువ్వు మంచిగా మారి పని చేసుకొని మనం మంచిగా బతకాలని నిన్ను మందలిచ్చిన కోప్పడ్డా, అంతేగాని నువ్వు తిరిగితే ఓర్వక కాదు, నువ్వు దోస్తులతో తిరగద్దని కాదు.
ఊకోరా,
మారుతాను నేను అమ్మా. ఈ కంచెల్లి మంచిగా పని చేసుకుంటా, మిమ్మల్ని మంచిగా చూసుకుంటా అమ్మా.
ఊకో బిడ్డ. నువ్వు మంచిగా పని చేసుకొని రేవున పడితే నాకు అంతకు మించిన సంబరం ఏమున్నదిరా. ఊకో, ఏడవకు,
అరే నీ దగ్గర తీసుకున్న అప్పు కూడా నేను లంగతనం చేసి దొంగతనం చేసి తీర్చరా, మంచిగా పని చేసి తీరుస్తా, నన్ను నమ్మురా.
సరేరా సరే, బాధపడకు, మెల్లగిత్తుతి, బాధపడకు, భయత్తా మరా.
ఊకోరా, ఏడవకు.